ఈరోజు మనం కోరంగి గ్రామం, తాళ్ళరేవు మండలం, కాకినాడ జిల్లాలో ఉన్నాము. ఇక్కడ మన ఆదినారాయణ చౌదరి గారు ఈ బయోఫ్లాక్ విధానంలో రొయ్య పిల్లల నర్సరీని సాగు చేస్తున్నారు. అంటే సెమీ బయోఫ్లాక్ విధానం అని చెప్తున్నారు. ఈ సెమీ బయోఫ్లాక్ విధానంలో రొయ్య పిల్లల నర్సరీని ఆధునిక పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఈ సాగు విధానం అనేది వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు ఈ సాగు విధానం ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి? ఎవరి ద్వారా తెలిసి చేసుకుంటున్నారు?
నా పేరు ఆదినారాయణ చౌదరి అండి, కోరంగి విలేజ్. నేను చాలా సంవత్సరాల నుంచి క్రాప్ కల్చర్ చేస్తున్నాము. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కల్చర్లోనే ఉన్నాం. ఇంకా చేప అయినా రొయ్య అయినా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కల్చర్లో ఉన్నామండి. కానీ చాలా అప్ అండ్ డౌన్స్ తో వ్యవహారం చేసాము. టైగర్ పోయి, టైగర్ తర్వాత స్కాంపీ, స్కాంపీ తర్వాత వనామి. వనామీలో వచ్చేటప్పుడు ఫస్ట్ బాగానే ఉండింది. తర్వాత తర్వాత జెనెటిక్స్ మారడం ఇవన్నీ ఇలా చూసుకునేటట్టుకి డైరెక్ట్ గా కల్చర్ చేస్తే చాలా లాస్ అయిపోయే పరిస్థితిలో వచ్చేసాం. పిఎల్ టెన్ తీసుకుని హ్యాచరీస్ తీసుకుని డైరెక్ట్ ట్యాంక్ లో వేసుకుని చేసుకోవడానికి అంత సపోర్ట్ చేయట్లేదు. సీడ్ కానీ వెదర్ పరిస్థితులు అంత సపోర్ట్ చేయట్లేదు.
అంటే బయట నుంచి తీసుకొచ్చుకొని మీ పాండ్స్ లో వేసుకుంటే చాలా నష్టం వస్తుంది.
వస్తుంది. అంటే వైరస్లు పెరిగిపోయినాయి, జబ్బులు పెరిగిపోయినాయి, రకరకాల జబ్బులు వచ్చేసేసి అన్ని విధాల ఇబ్బందులు పడే పరిస్థితుల్లో ఈ నర్సరీ సిస్టాన్ని ఇంట్రడ్యూస్ చేశారు.
అదేలేండి.
గవర్నమెంట్ తరపు నుంచి కూడా మనకి సపోర్ట్ ఉంది. ఈ సిస్టాన్ని మేము అలవాటు చేసుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టింది. కానీ ఏమంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పరిస్థితి, మనల్ని ఎవడు ఎదురుకు రావడానికి ఇబ్బంది ఇబ్బందులు చాలా ఫేస్ చేయవలసి వస్తుంది. పెద్ద రైతులు అయితే చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది, ఖర్చుకి తట్టుకునే పరిస్థితి.
అవును. సుమారు ఎంత ఖర్చు?
మినిమం నాకు ఇది పిఎంఎస్ఎస్వైలో మనం సపోర్ట్ తీసుకున్నామండి. హండ్రెడ్ టన్స్కి మనకి ఇది ఎయిటీన్ ల్యాక్ ఎంత పెట్టారు యూనిట్ కాస్ట్ ఈ నర్సరీకి. అంటే హండ్రెడ్ టన్స్ అంటే మనకి రెండు ట్యాంకులు, ఈ రెండు ట్యాంకులు అన్నట్టు.
అదే
ఆ రెండు ట్యాంకులకి మనకి సరిపోవట్లేదంటే నేను ఇంకో నాలుగు ట్యాంకులు పెట్టుకునేసి మొత్తంగా తయారు చేసి పెట్టుకున్నాం. మనం ఒక నలభై లక్షలంతా ఖర్చు అయిందండి దీనికి.
అదేలేండి
ఇదే కాదు, దీనికి అనుబంధంగా వాటర్ ట్రీట్మెంట్ ట్యాంక్స్ ఇవన్నీ ఉన్నాయి.
అదేలేండి
అవి ఈ అన్నీ కలిపి అంత ఎంత అవుతుంది కాస్ట్ అలా పెరుగుతుంది.
అంత కాస్ట్ అయిపోయింది. అదే
దీనివల్ల ఏంటంటే మనం సీడ్ని పిఎల్ టెన్ నుంచి తెచ్చుకుంటున్నాం, హ్యాచరీ నుంచి సెలెక్ట్ చేసుకుని మనం తెచ్చుకుని వేసుకుంటుంటే ఇక్కడ వేసుకుని మనం ఇక్కడ ఇంకో ఇరవై రోజులు పెంచుకుంటున్నాం. ఆల్మోస్ట్ అప్పుడు పిఎల్ థర్టీ డేస్ అవుతుంది. థర్టీ డేస్కి మనం దీనికి ఏమన్నా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ ఈహెచ్పి కానీ ఏమన్నా వైరస్లు ఏమన్నా ఉంటే మనం షిఫ్ట్కి పంపించి మనం ల్యాబ్ టెస్టింగ్ అది చేయించుకుంటాం. వాటర్ పారామీటర్స్ కానీ మా సీడ్ టెస్టింగ్లు కానీ వచ్చినప్పుడు మనం తీసినప్పుడు కానీ ఆ షిఫ్ట్ నుంచే మనం అన్నీ చేసుకుంటాం. దీని నుంచి మనం కల్చర్కి పట్టుకునేటప్పటికి వైరస్ ఇవన్నీ ఇక్కడే ఏమైనా తేడా వస్తే ఇక్కడే మనం ఆఫ్ చేసేస్తాం. ఏమైనా తేడా వచ్చింది అనుకోండి ఆ ట్యాంక్ల వరకు వెళ్ళక్కర్లా.
ట్యాంక్స్ లోకి వెళ్ళకుండా. అవును,
ఈహెచ్పి ఏమన్నా ట్రేస్ అయింది అనుకోండి మనం ఇక్కడే దీన్ని ఇది చేసుకుని కిల్ చేసేస్తాం.
కంట్రోల్ చేసి. అవునండి.
ఈ దీన్ని వాడడం ఇంకా ఆ ట్రీట్మెంట్ కూడా ఇక్కడ ఈజీ అవుతుంది మనకి. ఇక ఒక ఇరవై వేలు పదివేలు ఇక్కడ ట్రీట్మెంట్కి ఖర్చు అయింది క్లీన్ చేసుకోవడానికి.
అదే
అదే ట్యాంకులో ఇది పట్టుకెళ్ళి తెలియకుండా చెరువులు వేసేసాం అనుకోండి లక్షల మీద వెళ్ళిపోతుంది. మన దీంట్లో రమారం నేను దీనికి వచ్చి నాలుగు లక్షలు మూడు అంటే సైజ్ వేరియేషన్ సైజు నాకు కావాల్సి వస్తే రెండు లక్షలు వేస్తాం.
అవును.
మనకు సైజుతో పని లేదు, కొంచెం మనం మనకి స్టంటెడ్ గ్రోత్ కావాలని అనుకుంటే అంటే దీని కాన్సెప్ట్ ఏంటంటే అసలు యాక్చువల్లీ స్టంట్ చేయాలనే కాన్సెప్ట్.
అదే
స్టంట్ అంటే డేస్ పెరుగుద్ది కానీ సైజ్ చిన్నగానే ఉండాలి. అది మన కల్చర్ పాయింట్కి వెళ్ళేటప్పటికి బెటర్ పెర్ఫార్మెన్స్ వస్తుంది అనేసి అలా స్టంట్ చేసే పట్టుకుని వెళ్తాం. దానికి అన్నట్టుగానే మనకి మంచి గ్రోత్లు వస్తున్నాయి, బాగానే వచ్చినాయి.
ఈల్డింగ్ వస్తుంది. అదేలే.
కానీ వైరస్లు చుట్టుపక్కల మనం బాగా చేసినా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా బాగా చేయాలి కదా. ఈ కల్చర్ దీంట్లో తీసుకెళ్తున్నాం, బయో సెక్యూరిటీ పెడుతున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ మనకున్నంత ఇది పక్కోడు కూడా ఉండాలి.
అవునండి, వైరస్ని కంట్రోల్ చేయాలని.
కల్చర్ అంటే మనది ఒకటే కల్చర్ కాదు కదా, పక్కోడు కూడా చేసుకుని మంచిగా చేసుకుంటే మేము బాగుంటాం, వాళ్ళు బాగుండాలి. ఆ కాన్సెప్ట్ మనం ఎదురుకెళ్తున్నాం. నేను నాకైతే ఈ కాన్సెప్ట్ నచ్చింది, బాగా పర్ఫార్మెన్స్ వస్తుంది, మేము బాగా చేసుకున్నాం. ఇక ఇదే విషయాన్ని ఇంకా నలుగురు రైతులతో నేను షేర్ చేసుకుని వాళ్ళకి కూడా ఇటువంటి ట్యాంకులు కట్టించి ఇచ్చాం.
అదే
ఇది సిక్స్టీ టన్స్ ట్యాంకులు అండి, మనం వన్ ఫిఫ్టీ ట్యాంకుల వరకు కట్టాం.
అదే
శివవర్మ అని యానని ఉంటారు, కట్టించేవాడిని. వాళ్ళకి కూడా మంచి వ్యవహారం వచ్చింది, మంచి పెర్ఫార్మెన్స్ బాగుంది, వాళ్ళు బాగా తీసుకుంటున్నారు.
అదే. ఇప్పుడు మామూలు ట్యాంకులకి ఇప్పుడు మీరు పెంచుతున్న వాటికి డిఫరెన్స్ ఏంటి
పిఎల్ టెన్లో వేసుకునేవాళ్ళు, దాంట్లో కొన్ని ఈహెచ్పీలు కానీ ఈ కానీ కేసు కనపడి కాదు, ల్యాబ్ టెస్ట్లో తెలిసి కాదండి.
తెలిసే కదా.
అది సైజు పెరిగే కొలది ఏముందంటే దాంట్లో ఆర్గన్స్ డెవలప్ అయ్యి ఏమన్నా లోటుపాట్లు ఏమన్నా ఉంటే తెలుస్తున్నాయి అన్న ఉద్దేశంతో మనం ఈ టెక్నాలజీని తీసుకొచ్చాం.
అంటే ఒక నష్టం జరిగితే ఓ పదివేలు ఇరవై వేల రూపాయలతో ఇక్కడే డ్రైన్ అయిపోతాయి. సో లక్షలు అనేది నష్టం జరగదు కదా.
అంటే పోతే సీడ్ కాస్ట్ పోద్దండి, దానికైనా ఫీడ్ కాస్ట్ పోద్ది.
అవునండి,
మహా పోతే ఏమవుతుంది, ఒక లక్ష పిల్లలు వేసామనుకోండి ఓ లక్ష రూపాయలు పోతుంది ఒక కొంచెం అటు ఇటులో.
అవునండి.
అదే మనం దీన్ని తీసుకెళ్లి ట్యాంక్లో పట్టుకెళ్ళి వేసుకున్నాం అనుకోండి, మన కల్చర్ ట్యాంక్ లో డైరెక్ట్ వచ్చేసింది అనుకోండి, దానికి ఒక నెలల వరకు మనం ఫీడింగ్ పెట్టాలి.
అవునండి,
అది దీని మీద దీని కాస్ట్ కన్నా ఎక్కువ ఎక్కువ అయిపోతుంది, అది కాస్ట్ ఎక్కువ అయిపోతుంది.
కాస్ట్ ఎక్కువ అయిపోయింది, ఈల్డింగ్ రాదు.
అక్కడ ఏమైనా తేడా వచ్చిందంటే దాన్ని క్లియర్ చేయడానికి లక్ష రూపాయలు దానికి ఖర్చు అవుతుంది.
అదే
ఒక ట్యాంక్ క్లియర్ చేయాలంటే మినిమం యాభై వేల దగ్గర నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అయినా సరే అంత అంతే క్లీన్ అవుతుంది. వైరస్ అనేది ఒకసారి ఎంటర్ అయిందంటే చాయిల్లో ఉన్నదంటే అంత బేగా బయటికి తీయలేం కదా, ఎంత కెమికల్ పెడతాం.
అంత తొందరగా. అవునండి.
ఇది బెటర్ సేఫ్.
మీ పాయింట్స్ లోకే వేసుకుంటారండి, లేకపోతే ఎవరైనా రైతులు కూడా ఇస్తున్నారు ఇక్కడ పిల్ల పెంచి?
మే నేను అరవై ఎకరాలు చేస్తున్నానండి ఇంచుమించుగా. ఇంచుమించుగా నాకే సరిపోతుంది. ప్లస్ నాకేమైనా ఖాళీ కొంచెం ఖాళీ ఉన్నా లేదంటే నేను కొంచెం గ్యాప్ అది తీసుకున్నాను కాబట్టి ఆ గ్యాప్లో నాకు తెలుసున్న వాళ్ళు, రైతులు కొంచెం ఇబ్బందులు ఉన్న వాళ్ళు, అటువంటి వాళ్ళకి కావాల్సిన అంటే వాళ్ళు తెచ్చుకుని ఇక్కడ వేసుకున్నా మనం చేసి ఇస్తాం వాళ్ళకి.
అదే అక్కడ ఇక్కడ చేసి
అంటే ఆ వెలుసుబాటు అంటే ఇంత ఖర్చు పెట్టి ఎవరో చేసుకోలేరు కదా, చిన్న చిన్న కాదు రైతులు చేసుకోవాలంటే ఇబ్బంది కదండి.
చేసుకోలేను.
అందుకని అంటే నేను గవర్నమెంట్ నుంచి సబ్సిడీ నేను పొందాను, దాన్ని నేను ఇంకొకరికి ఉపయోగపడాలి కదా. నాకు గవర్నమెంట్ ఎలా ఉపయోగపడిందో నేను కూడా ఇంకొకరికి ఉపయోగపడ్డాను అనుకోండి, అది ఆ పక్కడికి కూడా కొంచెం ఉపయోగకరంగా ఉంటుందేమో అన్న ఉద్దేశంతో నేను అలా అలా చేయాలని అనుకుని చేస్తున్నా.
అదే
ఆ పెంచుకోవడం మనమే పెంచేస్తాం. అంటే వాళ్ళకి దాంట్లో తెచ్చేసాక వేసుకుంటే దాంట్లో ఏం తెలియకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా.
అంటే చార్జెస్ ఏమీ వేయరు పెంచినందుకు.
ఆ సీడ్ దానికి ఆ దానికి అయ్యే కాస్ట్ మట్టుగా తీసుకుంటారు, వాళ్ళే తెచ్చిస్తారు, మనం పెడతాం, మెయింటెనెన్స్ మనం చూస్తాం చూస్తాం అంతే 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 అంతే.
అదేలేండి. అదేనండి, అవును. మెయింటెనెన్స్ మంచి చూసుకుంటారు, దాన్ని ఏదో నామమాత్రపు ఖర్చులతో చేసేస్తారు.
ఈ సీడ్ కావాలంటే డెబ్బై ఐదు పైసల దగ్గర నుంచి రూపాయి రూపాయి పాల వరకు మనం బయట నుంచి వాళ్ళు ఇస్తున్నారు, బయట ఇస్తున్నారు. అదే వాళ్ళకి ఏముంది తెచ్చుకున్నారు అనుకోండి, ముప్పై పైసలు నలభై పైసలు సీడ్ కాస్ట్ ఉండదు, ఇంకో ఇరవై పైసలు ముప్పై పైసలు ఈ మెయింటెనెన్స్ కాస్ట్ అవుతుంది.
అదే
అంటే ఓవరాల్గా అరవై అరవై ఐదు పైసలకి వీడికి మంచి సీడ్ పట్టుకెళ్ళచ్చు ఎవడైనా సరే. ఎవడైనా నా సజెషన్ ఏంటంటే ఒక పది ఎకరాలు మినిమం పది ఎకరాలు చెరువులు కానీ చేస్తే వనామి వాళ్ళు రెండు ట్యాంకులు పెట్టుకుని వాళ్ళు దాంట్లో వ్యవహారం చేసుకుని వేసుకుంటే బెటర్ మేనేజ్మెంట్లో చేసుకోవచ్చు, వాళ్ళ పెంచుకోవచ్చు, వాళ్ళు కావాల్సిన సైజు కావాల్సిన విధంగా పెంచుకోవచ్చు.
అంటే వాళ్ళ చేప వాళ్ళ రొయ్య పిల్లల్ని వాళ్ళే పెంచుకొని మెయిన్ పెంచుకోవచ్చు.
దానివల్ల టైం కూడా వాళ్ళకి కలిసి వస్తుంది,
టైం సేవ్ అయిద్ది, కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది, వైరస్ లాంటివి రాకుండా ఉంటుంది.
రాకుండా ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనం హార్వెస్ట్కి వెళ్ళామనుకో, హార్వెస్ట్ అయ్యే టైంకి మనం పాన్ ప్రిపరేషన్ చేసుకోవడానికి ఒక నెల టైం అనుకున్నాం అనుకోండి, ఆ నెలలో మనం ఇక్కడ తెచ్చుకుని వేసుకోవచ్చు. ఆ టైం ఆ నెల టైము రైతుకి కలిసి వస్తుంది.
ఈ రెండు ట్యాంకులకి ఎంత సుమారు ఎంత కాస్ట్ అవ్వచ్చు?
ఈ డిజైన్ అంతా కూడా నేను ఓన్గా చేసుకున్నాను. ఇది నేను ఇది కట్టడానికి ముందర సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి బయట తిరుగుతూ ఉన్నాం. అంటే ఏ ఎక్కడ నర్సరీలు చేసినా సరే అక్కడికి వెళ్ళి చూడడం, అదే ఎలాగైతే కడుతున్నారో ఏంటని చూసుకోవడం, ఇవన్నీ తిరిగి తిరిగి లాస్ట్ ఏంటంటే మనకి అనుకూలంగా ఉండేటట్టుగా చేసుకుని ఈ ఈ గ్రిల్ వేసుకుని మనం చేసుకుని సింపుల్గా మనకు ఒక్కొక్క ట్యాంక్ వచ్చి మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు మన ట్యాంకులు తయారైపోయింది.
అది ఎలా కట్టారు? అవునండి. అవునండి.
అదే బయట నేను ఇదే ట్యాంక్ని కన్స్ట్రక్షన్ అదే వాళ్ళు అడిగితే ఏడున్నర లక్షలు చెప్పాడు.
ఏది వాళ్ళు తీసుకొచ్చి చేస్తే
ఇది ఓన్లీ ఇది ఇది సెట్ చేసి ఇవ్వడానికి ఏడున్నర లక్షలు చెప్పాడు.
సొంతంగా మీరు చేసుకోవటం వల్ల మూడు నాలుగు లక్షలు అయిపోయింది.
నేనే చేసుకున్నా. మన దగ్గర ఏ పనికి కావాల్సిన వాళ్ళు వర్కర్స్ ఉన్నారు మన సరౌండింగ్, వాళ్ళతో నేను జాగ్రత్తగా చేయించుకుని అనుకున్న టైంలో వాళ్ళు కూలి పనులు ఇచ్చుకొని వ్యవహారం చేసుకుని మనకు కావాల్సిన విధంగా మనకి ఎంత తక్కువ బడ్జెట్లో మనం చేసుకోగలం అన్న దాని మీద చేసుకున్నాం.
అదేలేండి. అవునులేండి. అవును. అదే ఒక ట్యాంక్కి మూడు నుంచి నాలుగు లక్షలు అయిపోయింది.
నాలుగు లక్షల వరకు ఇదవుతుంది. ప్లస్ బ్లోయర్స్, ఈ ఫిట్టింగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, అయినా ఏదైనా ఈ సెక్యూరిటీ ఇవన్నీ ఏదైనా ఐదు నాలుగు ఐదు లక్షల లోపల అవుతుంది.
అవునండి. ఈ బయో సెక్యూరిటీ ఇది.
కానీ ఏదో
అదే ఇప్పుడు ఇది ఎందుకు వేసుకున్నారండి పైన?
ఇది ఏం ఇంకా బయట నుంచి చెయ్యి కూడా లోపలికి వచ్చే పని లేదు. ఇది నైంటీ పర్సెంట్ షీట్ అండి. అంటే టెన్ పర్సెంట్ మనకి లోపలికి వెలుతురు కానీ గాలి కానీ ఏదైనా వస్తుంది.
వేడి
క్లోజ్డ్ కదా, ఇంక లోపలికి అనేది ఏమీ రాదు.
ఏమో.
అందుకనే మనం వైరస్ కూడా పెద్దగా ఎంటర్ అవ్వదు దీంతో.
అవునండి. అవును.
ప్లస్ దానికి కూడా మనం చాలా ప్రికాషన్స్ తీసుకుంటాం కల్చర్లో. డైలీ శానిటైజర్ చేస్తాం.
వాటర్ ఎట్లా ప్యూరిఫై చేస్తారండి?
వాటర్ కూడా మనకి అక్కడ ఛానల్ ఉందండి. అంటే పీపీ క్లోరిన్ వాడతాం అవసరం బట్టి. వాటర్ కూడా మనం sweet water, bore water mix చేసి అక్కడే కలిసిపోతాయండి. కలిసిపోయి జిగ్ జాగ్లు అలాగొచ్చి దాని వల్ల మనం అక్కడ పాయింట్ తీసుకుని ఫిల్టర్లోంచి తీసుకుని ఫిల్టర్లోంచి దీంట్లోకి తీసుకుంటాం, రెడీ టు యూజ్కి తీసుకుంటాం.
మళ్ళీ ఇక్కడ డ్రైన్ ఎట్లా చేస్తారండి వాటర్ని మరి?
ఈ సెంటర్ ఈ పైపులు ఉన్నాయి కదండి, ఆ పైపు అలా సెంటర్ పైపు కనపడుతుంది కదా, అది సెంటర్ డ్రైన్.
సెంటర్ అవునండి.
ఆ దాని ఇక్కడ ఈ సంప్ ఉంది, ఇక్కడ ఇక్కడ సంప్ ఉంది. ఇది వాల్ ఉంటది ఇక్కడ దీంట్లో. ఆ వాల్ ఓపెన్ చేస్తే ఈ కింద నుంచి వాటర్ దాంట్లోకి వచ్చేస్తుంది. ఆ వాటర్ మనం బయటికి షిఫ్ట్ చేసుకుంటాం. ఈ వాటర్ కూడా మనం బయటికి వేస్ట్గా పెడతాం, మన ఫిష్ ట్యాంకులకి పెడతాం. ఫిష్ ట్యాంకులకి యూజ్ చేసుకుంటాం. ఫిష్ ట్యాంకులు ఉపయోగ పెట్టడం వల్ల నాకు మామూలుగా వేసిన దానికి ఈ వాటర్ ఫిష్ ట్యాంకులు పెట్టుకున్న దానికి ఆ మామూలుగా పెట్టింది ఆరు నెలలు పడుతుంటే యావరేజ్ కేజీలు రావడానికి, ఇది మూడున్నర నాలుగు నెలలు నాకు యావరేజ్ కేజీలు. మినరల్స్ అన్నీ యాడ్ అయి ఉంటాయి కదా, ప్రతి డైలీ మనం మినరల్ పెడతాం, ప్రొబయోటిక్స్ ఉంటాయి, ఇవన్నీ దానికి ఉపయోగపడుతున్నాయి.
అవునండి.
ఈ వాటర్ వేస్ట్ గా డ్రైన్ చేసేదానికన్నా మన దానికి పెట్టుకుంటుంటే ప్రాబ్లం ఏమి ఉండదు కదండి.
ఓకే.
దీంట్లో వాటర్ లో ప్రాబ్లం ఉండదు, క్వాలిటీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అవునవును.
అలా కూడా
ఇది ఎన్ని రోజులు ఎన్ని రోజులు పెంచుకుంటారండి దీంట్లో పిల్ల?
దీంట్లో మనం ఇరవై రోజులు పెంచుతామండి మామూలుగా, లేదా ఇంకా డెన్సిటీ తగ్గించుకుంటూ వచ్చి నెల వరకు కూడా పెంచేసుకోవచ్చు. దీంట్లో నాలుగు లక్షలు వేసుకుంటున్నామండి.
అదే.
రెండు లక్షలు కానీ మూడు లక్షలు కానీ మనం తీసుకుని ఇంకో లక్ష పిల్లలు ఉంచేసామనుకోండి, పాయింట్ ఫైవ్ గ్రామ్ వరకు మనం దీంట్లో పెంచేసుకోగలుగుతున్నాం. మన అవసరాన్ని బట్టి ఇరవై రోజులకి మనం షిఫ్ట్ చేసేసుకుంటాం.
ఎన్ని బ్యాచ్లు చేస్తారండి ఇట్లా మీరు నెలకి కానీ సంవత్సరానికి?
ఒక్కొక్క బ్యాచ్ ఒక నెల పట్టేస్తుంది.
బయట హ్యాచరీ నుంచి తీసుకొచ్చుకున్న వాటికి ఇప్పుడు మీ బయోఫ్లాక్ లో పెంచుకున్న వాటికి బయట చెరువులు ట్యాంకులు వేసుకుంటే దిగుబడులు ఏమైనా తేడా వస్తుంది కనిపిస్తుంది?
దిగుబడి అనేది కాదు కానండి, మెయింటెనెన్స్ కలిసి వస్తాయి. దిగుబడి అనేది కామన్. అంటే వెయ్యి అంటూ నిలబడితే ఇప్పుడు బయట డైరెక్ట్గా వేసుకున్నది అయ్యి కూడా ఒక్కొక్కసారి వచ్చేయచ్చు బాగుంటాయి. ఏమన్నా తేడా వచ్చింది అనుకోండి, ఇంకా అక్కడ ఒక్క క్రాప్ వచ్చి మూడు క్రా మూడు క్రాప్లు పోయినాయి అనుకోండి, ఏమైతే ఇక్కడ అయిపోయింది కదా.
ఉంది.
ఇప్పుడు గవర్నమెంట్ ఎంతో కొంత సపోర్ట్ ఇస్తుంది, సబ్సిడీలు ఇస్తుంది. మెయిన్ గా పవర్ సబ్సిడీ. సబ్సిడీ లేకుండా అయితే అండి నాకు ఒక మీటర్కి వచ్చి అరవై వేలు వస్తుంది. సబ్సిడీ ఫార్టీ నలభై వేలు సబ్సిడీ కింద వస్తుంది.
బో ఇరవై వేలే కట్టుకుంటున్నారు.
ఇరవై వేలు కడుతున్నాం. ఈ ఎంత కట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత చేయాలంటే అక్వా చేసేవాడు ఎవడో కనపడదండి. ఏంటంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా కల్చర్ పది ఎకరాలు చేస్తున్నాం అంటే నర్సరీ ట్యాంకులు కంపల్సరీ పెట్టుకోగలిగితేనే, ఆ నర్సరీ ట్యాంకులు కూడా ఇలా హై పైన పెట్టుకోగలిగితే ఈజీగా ఉంటాయి. అదే చెరువు టైప్లో ఎత్తని పాండ్లా చేద్దామంటే అది కొంచెం ప్రాబ్లమే. మరలా ఈ ఆప్షన్ బెటర్, తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు, బెటర్ మేనేజ్మెంట్ చేసుకోవచ్చు, మనకి ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. వైరస్ ఏదైనా వచ్చి రొటీన్ వచ్చేసింది అనుకున్న అవసరం సీట్ తీసే వాడేసుకుంటాం. సీట్ కాస్ట్ యాభై వేలు నలభై వేలు సీట్ కాస్ట్ అవుతుంది, అంతే యాభై వేలతో పోద్ది, ఇంత ఖర్చు పెట్టక్కర్లా.
అంతే. మీరు దీంట్లో ఫీడ్ ఏం వేస్తారండి?
జిగ్లర్ ఫీడ్ మెయిన్గా జిగ్లర్ వాడుతున్నాం అండి. జిగ్లర్ ఫీడ్స్ వాళ్ళ కిటన్ కంపెనీ వాళ్ళు ఈ ప్రోబయోటిక్స్ ఇంచుమించుగా అవే వాడతాం. మినరల్స్ కానీ ప్రోబయోటిక్స్ కానీ ఫీడ్ కానీ.
ఇదండి మన రైతు ఆదినారాయణ చౌదరి గారు చెప్తున్నది. ఈ రొయ్యల సాగు చేస్తున్న రైతులు ఎవరైనా సరే ఈ రొయ్యల పిల్లల్ని పెంచుకోవటానికి ఈ ట్యాంకులు అనేది బయోఫ్లాక్ సిస్టమ్ లో ట్యాంకులు కట్టుకోవటం వలన వాళ్ళకి ఆ రొయ్య పిల్లల వైరస్ వచ్చి చనిపోయి అదే వైరస్ మన మెయిన్ ట్యాంక్ లోకి వెళ్ళి ఎక్కువ నష్టం రాకుండా, ఒకవేళ వస్తే ఈ చిన్న ట్యాంకుల్లోనే పోవటం వల్ల ఏదో పదివేలు ఇరవై వేలు నష్టంతోనే ఇక్కడతోనే ఆపగలుగుతున్నారు. కాబట్టి ఈ బయోఫ్లాక్ విధానంలో ఇలాంటి నర్సరీలు పెట్టుకోవటం వల్ల రైతులకి నష్టం తగ్గి అధిక దిగుబడులు రావడానికి ఆస్కారం ఉందని రైతు మాటలు ఇప్పుడు మనం తెలుసుకున్నాము. సో ఇట్లానే రైతులు ఎవరైనా సరే రొయ్యల సాగు చేయాలనుకున్న రైతులు ఎవరైనా సరే మన ఫార్మర్ నెంబర్ కూడా ఇస్తాము, వాళ్ళని సంప్రదించి సాగు విధానాలు తెలుసుకొని అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాము.